మీ అవసరం ఏంటి, మీకు అక్క చెల్లెలు లేరా అని ఉష గంగను అడుగుతూ ఉంటుంది. నాకు నలుగురు చెల్లెలున్నారమ్మా, మీతో కలిపి ఆరుగురు. మీరు ఎగ్జామ్ రాయకపోతే నేను చాలా బాధపడతాను, అందుకే మీరు ఈ ఫ్రూట్స్ జ్యూసు తాగండి అని చెప్పి గంగ ప్రీతి ఉషాలను బ్రతిమలాడుతూ ఉంటే అదంతా కూడా శివపార్వతి వీడియో కాల్లో సీతకు చూపిస్తూ ఉంటుంది. ఇక శివపార్వతి పక్కకి వచ్చి వాళ్ళని కాస్త భయపెట్టు బావా అంటే బ్రతిమలాడుతున్నారు, చూస్తున్నావు కదా సీత అని చెప్పి శివపార్వతి అనటంతో మా అన్నయ్య ప్రేమించినా అంతే ఉంటుంది, ప్రాణం ఇచ్చినా అంతే ఉంటుంది అని సీత చెప్తుంది. అంటే క్రెడిట్ అంతా మా బావకేనా సీత అని శివపార్వతి అడగటంతో లేదు శివ, నేను అడగగానే నాకు సహాయం చేస్తున్నందుకు పెద్ద thanks అని సీత చెప్పగానే ఇప్పుడు కాదు ఆ thanks చెప్పాల్సింది, పని పూర్తయ్యాక అని శివపార్వతి చెప్తూ ఉంటుంది. నువ్వు చేసిన మేలు ఎప్పటికీ మర్చిపోను అని సీత అనటంతో ఆ రోజుల్లో నువ్వు నాకు చాలా పెద్ద సహాయం చేసేదానివి, మర్చిపోయావా అని శివపార్వతి సీతనంటూ ఉంటుంది. నువ్వు శివవి అనిపించుకున్నావే అని సీత అనటంతో నేను శివని, నువ్వు శివంగివి అని శివపార్వతి చెప్పడంతో సరే సీత ఉంటాను, నువ్వు చెప్పినట్టే చేస్తాను అని శివపార్వతి ఫోన్ కట్ చేస్తుంది. అత్త మీకు ఇప్పుడు సినిమా కనిపిస్తుంది అని చెప్పి సీత మనసులో అనుకుంటుంది. మరోవైపు మహాలక్ష్మి, జనార్దన్, గిరి, అర్చన ఏంటి కిడ్నాపర్స్ ఇంకా ఫోన్ చేయలేదు, మహా నువ్వే ఫోన్ చేయరాదు అని జనార్దన్ అంటూ ఉంటే అప్పుడే మహాలక్ష్మి ఫోన్ రింగ్ అవుతూ ఉంటుంది. కిడ్నాపర్స్ జన అని చెప్పి మహాలక్ష్మి అనటంతో ఎత్తి మాట్లాడండి వదిన, వాళ్ళు బంగారం డబ్బు ఏం అడిగినా కూడా ఇస్తానని చెప్పండి, మన పిల్లల్ని వదిలేయమని చెప్పండి అని గిరి చెప్తూ ఉంటాడు. మహాలక్ష్మి ఫోన్ లిఫ్ట్ చేయగానే హలో అని చెప్పి అంటూ ఉంటే మేము కిడ్నాపర్స్ మీ అని చెప్పి శివపార్వతి అంటుంది. ఏం కావాలి మీకు అని చెప్పి మహాలక్ష్మి అడుగుతుంది. బంగారం కావాలా, నగలు కావాలా, డబ్బు కావాలా అని చెప్పి మహాలక్ష్మి జనార్దన్ అడుగుతూ ఉంటే మాకు అవేమీ అవసరం లేదు, ఒక అరవై కిలోల ఆడమనిషి, డెబ్బై కిలోల మగ మనిషి కావాలి అని గంగ చెప్పడంతో అరవై కిలోల ఆడమనిషి అంటే నేను అని అర్చన అంటుంది. డెబ్బై కిలోల మగ మనిషి అంటే నేను అని గిరి అంటాడు. మీరు కాదు అని గంగ అంటాడు. మరెవరు కావాలి అని మహాలక్ష్మి వాళ్ళు అడగటంతో రేవతి కిరణ్లు కావాలి, వాళ్ళు రిజిస్టర్ ఆఫీస్కి గంటలో రావాలి, వాళ్ళ పెళ్లి జరగాలి అని గంగ చెప్తూ ఉంటే మీకు రేవతి వాళ్ళకి సంబంధం ఏంటి అని మహాలక్ష్మి అడుగుతుంది. అదంతా మీకు అనవసరం, మేం చెప్పిన టైం కల్లా రిజిస్టర్ ఆఫీస్లో వాళ్ళు ఉండకపోతే మీ అమ్మాయిలు ఎగ్జామ్స్ రాయరు, వాళ్ళు చదివిందంతా మర్చిపోయేలా వాళ్ళని డిస్టర్బ్ చేస్తాము, వాళ్ళ మెమొరీని డిలీట్ చేస్తాము అని శివపార్వతి చెప్తుంది. పిన్ని కష్టపడి చదివాము, ఈ ఇయర్ ఎంత వేస్ట్ అయిపోతుంది, ప్లీజ్ పిన్ని వాళ్ళు చెప్పింది చేయండి అని ప్రీతి ఉషా బతిమలాడుతూ ఉంటారు.
ప్రీతి ఉషా మీరేం కంగారు పడకండి, వాళ్ళు మిమ్మల్ని ఏం చెయ్యరు అని మహాలక్ష్మి చెప్తూ ఉంటే, వాళ్ళు ఏం చెయ్యకపోయినా మాకు ఇయర్ వేస్ట్ అవుతుంది, మళ్ళీ చదివిన సబ్జెక్టే చదవాలంటే బోరింగ్గా ఉంటుంది, అదే క్లాస్లో కూర్చోకుండా పక్క క్లాస్ పిల్లలతో కూర్చుంటే పరువు పోతుంది, ప్లీజ్ మమ్మల్ని రిలీజ్ చేపించండి అని ప్రీతి ఉషా బతిమలాడుతూ ఉంటారు. చెప్పింది అర్థమైంది కదా, వెంటనే రేవతి కిరణ్లను రిజిస్టర్ ఆఫీస్కి పంపించండి, అప్పుడే మీ పిల్లలు మీ ఇంటికి వస్తారు అని శివపార్వతి చెప్తూ ఉంటే, మీకేం కావాలి, మీరెవరు అని మహాలక్ష్మి అడుగుతూ ఉంటే, మేమెవరన్నది మీకు అనవసరం, ఇదంతా నా ఫ్రెండ్ చేయమన్నది నేను చేస్తున్నా అని శివపార్వతి అంటూ ఉంటే, నీ ఫ్రెండ్ ఎవరు అని మహాలక్ష్మి వాళ్ళు అడుగుతూ ఉంటే శివపార్వతి ఫోన్ కట్ చేస్తుంది. మహా పిల్లల్ని వాళ్ళు ఏమైనా చేస్తారేమో, రేవతి కిరణ్ని వదిలే మహా అని చెప్పి అర్చన అంటూ ఉంటే, ఏం కాదు కంగారు పడకండి అని మహాలక్ష్మి అంటుంది. ఏం కాదేంటి మహా, ఒకవేళ ఎగ్జామ్ రాయకపోతే వాళ్ళకు ఈ ఇయర్ వేస్ట్ అవుతుంది అని అర్చన అంటూ ఉంటుంది. ఇయరే కదా వేస్ట్ అయ్యేది, ఏం కాదు నన్ను నమ్మండి అని మహాలక్ష్మి చెప్తూ ఉంటే, అదేంటి మహా అలా మాట్లాడుతున్నావు, ప్రీతి నీ కన్న కూతురు కాదు కదా అందుకే అలా మాట్లాడుతున్నావా అని అర్చన అంటుంది. ప్రీతి నా కన్న కూతురు అయినా కాకపోయినా, ఉషా మీ కన్న కూతురు అయినా నాకు వాళ్ళిద్దరూ కూడా సమానమే, ఇద్దరు నా కూతుర్లు లాంటి వాళ్ళే, వాళ్ళకి ఏం కాదు, వాళ్ళని నేను చూసుకుంటాను అని మహాలక్ష్మి చెప్తూ ఉంటుంది. పిల్లలు అక్కడ బాధతో అరుస్తున్నారు, ఏడుస్తున్నారు, అది నీకెందుకు అర్థం కావట్లేదు మహా అని అర్చన అంటూ ఉంటే, వదిన కొంపదీసి రేవతిని కిడ్నాప్ చేసినట్టు ప్రీతి ఉషలను కూడా మీరే కిడ్నాప్ చేశారా ఏంటి, అందుకే ఇంత ధీమాగా మాట్లాడుతున్నారా అని గిరి అంటాడు. రేవతిని కిడ్నాప్ చేయడం మనకి అవసరం, ప్రీతి ఉషలను కిడ్నాప్ చేయాల్సిన అవసరం నాకేంటి అని మహాలక్ష్మి అంటుంది. ఆ విషయం వదిలేస్తే వాళ్ళు పిల్లల ఎగ్జామ్స్ అనేది జస్ట్ కామెడీగా చెప్తున్నారు, కానీ రేవతి కిరణ్ను వదిలేయకపోతే కనుక పిల్లలి ప్రాణాలు తీస్తారు మహా, ప్లీజ్ వాళ్ళను వదిలేయ్ అని జనార్దన్ అంటాడు. ప్లీజ్ జన, కనీసం ముహూర్తం అయిపోయే వరకన్నా కాస్త వెయిట్ చేయండి, ఇదంతా ఆ కిరణ్ గాడి పనే అని చెప్పి మహాలక్ష్మి అంటుంది. కిరణ్ గాడు జైల్లో ఉంటే ఇదంతా ఎలా చేస్తాడు వదినా అని గిరి అనగానే, వాడి మనుషులతో చేపిస్తున్నాడేమో అని మహాలక్ష్మి అంటుంది. వద్దు మహా, ఈ ఆటలు చెలగాటలు వద్దు, పిల్లల్ని రిలీజ్ చేపించు, వెంటనే రేవతి కిరణ్లను వదిలేయ్ అని చెప్పి జనార్దన్ చెప్పడంతో, ఒక పని చేస్తాను, ఇప్పుడు కిడ్నాపర్స్ నెంబర్ని పోలీసు వాళ్ళకి ఇస్తాను, ట్రేస్ చేసి అక్కడకు మన రౌడీలను పంపించి ముందు మన పిల్లలు రిలీజ్ అయ్యేలా చేస్తాను అని మహాలక్ష్మి చెప్తుంది. మరోవైపు గంగా ప్రీతి ఉషలకు ఇలా చెప్తూ ఉంటాడు, నాకు నలుగురు చెల్లెలు, వాళ్ళకు కూడా మీకులాగే చదువు అంటే చాలా ఇష్టం, వాళ్ళను నేను చాలా ఎక్కువగా ప్రేమిస్తాను, వాళ్ళతో పాటు మీకు కూడా ఎటువంటి ఇబ్బంది లేకుండా మిమ్మల్ని కూడా ప్రేమగా చూసుకుంటానమ్మా అని గంగ చెప్తూ ఉంటే, ఇంతలో మహాలక్ష్మి రౌడీలు గంగా శివపార్వతి ఉన్న ప్లేస్కి వస్తారు. శివపార్వతి రౌడీలను చూసి, బావా మనకి గెస్ట్లు వచ్చినట్టున్నారు అని చెప్పి చెప్తూ ఉంటుంది.
మహాలక్ష్మి మేడం గారి పిల్లలు ఇక్కడే ఉన్నారా, వీళ్లను చంపి వీళ్ళ దగ్గర నుంచి మహాలక్ష్మి మేడం పిల్లల్ని తీసుకెళ్దాం అని చెప్పి రౌడీలు చెప్తూ ఉంటారు. మా పిన్ని చాలా పవర్ఫుల్ అని చెప్పాం కదా, మా పిన్ని తన మనుషులను పంపించింది చూడండి, ఇప్పుడు మిమ్మల్ని చంపి మమ్మల్ని తీసుకెళ్తారు అని ప్రీతి ఉష చెప్తూ ఉంటారు. పిల్లలు, మీకు మీ పిన్ని గురించి తెలిసేమో, మా బావ గురించి సరిగ్గా తెలీదు అని చెప్పి శివపార్వతి చెప్తుంది. రండ్రా, వీడిని చంపి వీడి కాళ్ళు చేతులు విరక్కొట్టి తల పగలగొట్టి ఈ పిల్లలను తీసుకెళ్దాం అని రౌడీలు చెప్తూ ఉంటే, ఏంట్రా నన్ను చంపుతారా, నలుగురే వచ్చారేంటి, ఒక వంద మందిని తీసుకురాపోయారా అని గంగ అనటంతో, నువ్వంత పెద్ద తురువా, అంత పెద్ద తోపువా అని చెప్పి గంగపై చెయ్యెత్తటంతో గంగవాడి చెయ్యి విరక్కొట్టి కాలు విరక్కొడతాడు. చెయ్యి విరక్కొట్టాను, కాలు విరక్కొట్టాను, తల కూడా పగలగొట్టమంటావా అని చెప్పి గంగ అంటాడు. అలా రౌడీలందరినీ కూడా గంగ కొడుతూ ఉంటే ఒక రౌడీ శివపార్వతి గొంతుపై కత్తి పెడతాడు. ఒరేయ్, నువ్వు ఈ పిల్లల్ని మర్యాదగా వదిలేస్తావా, లేకపోతే ఈ అమ్మాయిని గొంతు కోసి చంపేయమంటావా అని చెప్పి అడుగుతూ ఉంటే, నేను కాబట్టి మామూలుగా కొట్టాను, ఆ అమ్మాయి పోలీస్ పిచ్చ కొట్టుడు కొడుతుంది, శివ కానివ్వు అని గంగ చెప్పడంతో ఇక శివపార్వతి ఆ రౌడీను తుక్కు తుక్కు కొడుతుంది. ఇక ఇద్దరూ కలిసి రౌడీలను కొట్టడంతో రౌడీలు అక్కడి నుంచి పారిపోతారు. ఏ అమ్మాయిలు, ఇప్పటికైనా అర్థమైందా మీ పిన్ని గ్రేటా మా బావ గ్రేటా అని శివపార్వతి ప్రీతి ఉషలను అడుగుతూ ఉంటుంది. మీరేం కంగారు పడకండమ్మా, రౌడీలు ఇక్కడి నుంచి పారిపోయారు అని గంగ చెప్తూ ఉంటాడు. మరోవైపు రౌడీలు మహాలక్ష్మికి ఫోన్ చేస్తూ ఉంటే మన వాళ్లే ఫోన్ చేస్తున్నారు, ఆ కిడ్నాపర్స్ని కొట్టి మన పిల్లల్ని రిలీజ్ చేపించినట్టున్నారు అని మహాలక్ష్మి గిరి అర్చన జనార్దన్లతో చెప్పి ఫోన్ లిఫ్ట్ చేస్తుంది. ఆ రౌడీలను కొట్టారా, పిల్లల్ని రిలీజ్ చేపించారా అని మహాలక్ష్మి అడగటంతో, వాడే మమ్మల్ని కొట్టాడు మేడం, చాలా దెబ్బలు తగిలాయి, డబ్బు పంపించండి, ట్రీట్మెంట్ చేపించుకుంటాము అని రౌడీలు చెప్పడంతో మహాలక్ష్మి కోపంగా ఫోన్ కట్ చేస్తుంది. ఇప్పటికైనా రేవతి కిరణ్లను వదిలిపెట్టు, పిల్లలు ప్రాణాలతో మన చేతికి వస్తారు వదినా అని చెప్పి గిరి అంటాడు. మహా, నువ్వు వదిలేస్తావా రేవతి కిరణ్ని, లేకపోతే మమ్మల్నే వదిలేయమంటావా అని చెప్పి అర్చన అంటుంది. ఇక అప్పుడే సీత రిజిస్టర్ ఆఫీస్ దగ్గర నుంచి మహాలక్ష్మి అత్తయ్యకు ఫోన్ చేసి కిడ్నాప్ పనంతా కూడా నాదేనని చెప్పాలి అని మనసులో అనుకుంటుంది. ఇక వెంటనే సీత మహాలక్ష్మికి ఫోన్ చేస్తూ ఉంటే, మనం టెన్షన్లో ఉంటే ఈ సీత ఒకటి అనవసరంగా ఫోన్ చేస్తుంది అని మహాలక్ష్మి అంటుంది. మహా లిఫ్ట్ చేసి మాట్లాడు అని చెప్పి జనార్దన్ అంటాడు. ఏంటత్తలు కాఫీలు తాగారా, టిఫిన్లు తిన్నారా అని సీత అడగటంతో, ఏంటే మేము అసలే టెన్షన్లో ఉన్నాము, నీ గొడవేంటి అని మహాలక్ష్మి అంటుంది. రేవతి పిన్ని కనిపించలేదని, కిరణ్ గారు అరెస్ట్ అయ్యారని టెన్షన్ పడాల్సింది నేను కదా, మీరు టెన్షన్ పడటం ఏంటి అని చెప్పి సీత అంటుంది. మా టెన్షన్ వేరే ఉందిలే సీత, నువ్వు ఫోన్ పెట్టే అని చెప్పి గిరి అంటాడు. ఏంటి మీ టెన్షన్? ప్రీతి ఉషలు కిడ్నాప్ అయ్యారా? గంటలోపు రేవతి పిన్నిని రిలీజ్ చేయకపోతే కిడ్నాపర్స్ ప్రీతి ఉషను చంపేస్తా అన్నారా అని చెప్పి సీత అడుగుతూ ఉంటే, ఆ విషయం నీకెలా తెలుసు సీత అని జనార్దన్ అంటాడు. ఎలా అంటే ప్రీతి ఉషలను కిడ్నాప్ చేపించింది నేను అని చెప్పి సీత అంటుంది.
వాట్, ప్రీతి ఉషల్లో నువ్వు కిడ్నాప్ చేపించావా అని మహాలక్ష్మి అనటంతో, మరి మీరు రేవతి పిన్నిని కిడ్నాప్ చేపించలేదా అత్తయ్య అని చెప్పి సీత అంటుంది. సీత, నువ్వు తప్పు చేస్తున్నావు, నాతో అనవసరంగా పెట్టుకుంటున్నావు అని మహాలక్ష్మి అనటంతో, నేను తప్పు చేస్తున్నానా అత్తయ్య? రేవతి పిన్ని కిరణ్ గారు మిమ్మల్ని ఎంతలా రిక్వెస్ట్ చేశారు వాళ్ళ పెళ్ళి మీ చేతుల మీద జరిపించమని, మీరు కావాలని వాళ్ళ పెళ్ళి జరిపించకూడదని ఈ కిడ్నాప్ డ్రామా ఆడుతున్నారు. మీరు తప్పు చేసి నన్ను తప్పు అంటారేంటి? మీరే నాకు దారి చూపించారు, ముళ్ళుని ముళ్ళుతోనే తీయాలన్నట్టు. మీరు రేవతి పిన్నిని కిడ్నాప్ చేశారు కాబట్టి నేను ప్రీతి ఉషలను కిడ్నాప్ చేపించాను. రేవతి పిన్ని కిరణ్ గారు గంటలోపు బయటికి రాకపోతే రెండో గంటలో ప్రీతి ఉషలను చంపేయమని రౌడీలకు చెప్పాను. మీ పిల్లలు మీకు కావాలంటే రేవతి పిన్నిని కిరణ్ గారిని రిజిస్టర్ ఆఫీస్కి గంటలోపు తీసుకురండి అని చెప్పి సీత ఫోన్ కట్ చేస్తుంది. ఒసే సీత, నువ్వు మామూలు దానివి కాదే, నాతోనే ఆడుకుంటావా అని మహాలక్ష్మి మనసులో అనుకుంటూ ఉంటుంది. ప్లీజ్ మహా, ఆ సీత అన్నంత పని చేసేస్తుంది, ప్రీతి ఉషల ప్రాణాలు పోతాయి, ప్లీజ్ రేవతిని వదిలే అని గిరి అర్చన ఏడుస్తూ ఉంటారు. ఇక సీత వెనక్కి తిరిగి చూసేసరికి ఎదురుగా రామ్ ఉంటాడు. సీత వైపు కోపంగా చూస్తూ ఉంటే, నువ్వెప్పుడొచ్చావు మామా అని చెప్పి సీత అంటుంది. నువ్వు మా పిన్ని వాళ్ళను బెదిరిస్తున్నప్పుడే వచ్చాను అని రామ్ అంటాడు. ఒక పోలీస్ అయిన కూతురు వయ్యుండి క్రిమినల్ లాగా ఆలోచిస్తున్నావు, నా చెల్లెళ్ళనే కిడ్నాప్ చేస్తావా, నువ్వు ఏదో చేస్తావనుకున్నాను అని రామ్ సీతపై చెయ్యెత్తుతాడు. ఆగు మామ, నువ్వు కొట్టాల్సింది నన్ను కాదు, నేను చెప్పేది విని మీ నాన్నను కొడతావో బాబాయిని కొడతావో మీ పిన్నులను కొడతావో ఆలోచించు అని సీత చెప్పడంతో వాళ్ళెందుకు కొట్టాలి అని రామ్ అంటాడు. ఎందుకంటే రేవతి పిన్నిని కిడ్నాప్ చేసింది మహాలక్ష్మి అత్తయ్య వాళ్ళు కాబట్టి అని సీత చెప్పడంతో రామ్ షాక్ అవుతాడు. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.